వచ్చినటువంటి నా తోటి జన సైనికులకు, ముందుగా పాత్రికేయులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 2 రోజుల కిందట జనసేన 12 ఆవిర్భావ దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న అంగరంగ వైభవం నిర్వహించిన సంగతి అందరికీ తెలిసినదే. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత కొన్ని సంవత్సరాల నుండి పార్టీ కోసం, కార్యకర్తల కోసం పనిచేసిన వారు ఎంతోమంది, సొంత డబ్బులు పెట్టుకొని పార్టీ ఎంట నడిచిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి 14వ తారీఖు పండుగ రోజు వచ్చింది. ఆ పండుగ రోజు కూడా ఎవరు ఊహించని రీతిలో అక్కడ ఎక్కడో మారుమూల గ్రామమైనటువంటి చిత్రాలలో పెట్టినా కానీ లక్షలాది మంది జనాలు వచ్చారు. కొంతమంది దీన్ని చూసి ఓర్వలేని వారు, అంబటి రాంబాబు లాంటి వారు, పని పాట లేకున్న వ్యక్తులు మా నాయకుడు ఎదుగుదలను చూసి ఓర్వలేక లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణలు చేసేటప్పుడు గతంలో వారు ఏం చేసేవారు, ఎవరిని ఏం చేశారో అందరికీ తెలుసు. ఈరోజు కేంద్రంలో కూడా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం గురించి స్వయాన నరేంద్ర మోడీ ఈరోజు ప్రత్యక్షంగా రిపోర్ట్ తెప్పించుకోవడం అందరికీ గర్వకారణం. జనసేన పార్టీ ఏమిటని అందరు నిరూపించుకున్నారు. ఏది ఏమైనప్పటికీ జనసేన పార్టీలో పనిచేసిన వారికి ఎక్కడా కూడా కొంతమంది చిన్న చితక పార్టీ వాళ్ళు చెబుతున్నారు, జనాలు లేరు, నాయకులు లేరు మీ పార్టీలో అని. మా పార్టీ స్వచ్ఛందంగా ఎక్కడ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా స్వచ్ఛందంగా వచ్చిన వారు. ఎందుకంటే ఈరోజు ఎక్కడో ఉన్నటి వారిని గుంతకల్ నియోజకవర్గంలో మణికంఠ, జిల్లా అధ్యక్షుడు టీసీ వరుణ్, అలాగే లక్ష్మీపతి, భవానీ ప్రసాద్, ఇలా అందరూ కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో కూడా పార్టీ కోసం పనిచేయడమే కాక ఎవరు ఊహించని రీతిలో మన పామిడి మండలంలో కూడా అందరూ కలిసికట్టుగా గత 2 రోజులుగా చేసిన సభకు వచ్చిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో పామిడి మండలంలో కూడా మనమందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ కార్యాలయం కూడా మీ అందరి సమక్షంలో చెప్తున్నాం, త్వరలోనే ఎవరు ఇబ్బందులు పడకుండా మనమందరము కలిసికట్టుగా ఉండి పార్టీ కార్యాలయం కూడా ప్రారంభిస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నేను మీ మునగల అనిల్ కుమార్, అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి మండల జనసేన నాయకులు మాట్లాడుతూ ఉన్నా. మరి ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, మరి గమనిస్తే గత 2 రోజుల కింద అనగా మార్చి 14, 2025 ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన నాయకులకు, జన సైనికులకు మరియు వీర మహిళలకు పెద్ద పండగ రోజుగా చెప్పవచ్చు. మరి పిఠాపురంలో చిత్రాడలో జరిగినటువంటి జనసేన 12వ ఆవిర్భావ సభ విజయకేతనంకు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా మరి జనసేన నాయకులు, జనశ్రేణులు పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం నిజంగా మనమందరూ సంతోషించవలసిన విషయం. మరి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేయదలుచుకున్నా, మరి పామిడి మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున జనసేన శ్రేణులు పిఠాపురంకు తరలి వెళ్ళడం, మరి అనంతపురం జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్, జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి టీసీ వరుణ్ అన్నగారి సూచనల మేరకు, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త అయినటువంటి శ్రీ వాసగిరి మణికంఠ గారి సహకారంతో మరి పెద్ద ఎత్తున గుత్తి, గుంతకల్, పామిడి మండలాల నుంచి పిఠాపురం జనసేన పార్టీ ఆవిర్భావ సభకు పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం, మరి దారిలో భోజన వసతి కావచ్చు, ట్రావెలింగ్లో కానీ లేదా పిఠాపురంలో వసతి ఏర్పాట్లు కానీ వారి దగ్గరుండి చూసుకోవడం సంతోషించదగ్గ విషయం. జనసేన శ్రేణుల పట్ల వారికి ఉన్నటువంటి నిబద్ధత ఈ విషయం తెలియజేస్తా ఉంది. మాకు పోవడానికి రావడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు సహకరించిన శ్రీ వాసగిరి మణికంఠ గారికి మరొకసారి జనసేన పార్టీ పామిడి మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఒకసారి పిఠాపురంలో మనం గమనిస్తే దాదాపుగా పిఠాపురం అనేది దాదాపుగా 80% ఎక్కడ పోయినా కూడా కిలోమీటర్కు మనకు అక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు భోజనాల ఏర్పాట్లు కావచ్చు, అదేవిధంగా ఫ్రూట్స్ ఏర్పాట్లు కావచ్చు, మజ్జిగ ప్యాకెట్లు, వాటరు, అసలు చాలా సంబరంగా ప్రపంచవ్యాప్తంగా జనసేన సంబరాలు ఎలా ఉంటాయనేది పిఠాపురంలో చూస్తే తెలుసుకోవచ్చు. మరి ఈ సంబరాల్లో మేము కూడా భాగస్వాములైనందుకు నిజంగా సంతోషిస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేసుకున్నా ఏమంటే, మరి మన అధ్యక్షుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ ఆవిర్భావ సభ 12వ ఆవిర్భావ సభ విజయకేతన సభలో మరి వారితో పాటు సభను పంచుకున్నటువంటి మన నాయకుడు శ్రీ గుంతకల్ సమన్వయకర్త శ్రీ వాసగిరి మణికంఠ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారిని సంప్రదించి తొందరలోనే వారికి మన జనసేన పార్టీ పామిడి మండలం తరపున చిరు సన్మానం చేయదలుచుకున్నాం. దీని మీద కూడా మేము ఒకసారి పరిశీలన చేసి అన్నగారితో మాట్లాడి తొందరలోనే మరి వారికి చిరు సన్మానం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా మీడియా సమక్షంలో ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీ పామిడి మండలంలో అతి త్వరలోనే జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించబోతా ఉన్నాం. పెద్ద ఎత్తున దాదాపుగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క నాయకులను పిలిచి అంగరంగ వైభవంగా జనసేన పార్టీ కార్యాలయం పామిడి మండలంలో ప్రారంభించబోతున్నామని తెలియజేయడానికి నాకెంతో సంతోషంగా ఉంది. నాకు ఇచ్చినటువంటి ఈ చిన్న అవకాశానికి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు మిత్రులకు, స్నేహితులకు, అదేవిధంగా నాతోటి జన సైనికులు, జనసేన నాయకులకు, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై జనసేన.
ఇచ్చేసిన జన సైనికులకు అందరికీ నమస్కారం. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి 14వ తారీఖున, మార్చి 14వ తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి అనంతపురం జిల్లా నుంచి వేల సంఖ్యలో వెళ్ళాము అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎలాంటి లోటు లేకుండా చాలా క్రమశిక్షణతో అందరికీ భోజనాలు ఏర్పాట్లు అయితేనేమి కానీ, వెహికల్ సదుపాయం అయితే కానీ, అందరికీ ఎలాంటి లోటు లేకుండా చూసుకోవడం జరిగినది.